అండి, అందరికీ నమస్కారం. ఈ తల్లిదండ్రులు ఫీజులు కట్టి కాలేజీలకు పంపిస్తే పేరుకే పెద్ద పెద్ద కాలేజీలని చెప్పుకుంటారు, పెద్ద పెద్దగా ఫీజులు తీసుకుంటారు. మరి వీళ్ళు ఈ విద్యార్థులకు చదువు చెప్తున్నారా, ఇంకేమన్నా చెప్తున్నారా? విద్యార్థులు ఇంత అకృత్యాలకు పాల్పడుతుంటే మరి యాజమాన్యం ఏం చేస్తుంది? ఈ Narayana College విద్యార్థులకు సంబంధించి ఒక విషయం అనేది నడుస్తున్నది. దానిపై పూర్తి క్లారిటీగా మీకు చెప్తాను, వినండి, లాస్ట్ దాకా చూడండి. ఇలాంటి విద్యార్థుల పరిస్థితి ఈ విధంగా ఉంటే రేపు దేశానికి వీళ్ళు ఎటువంటి విషయాన్ని అందిస్తారు? ఒకసారి చూడండి వీడియో మొత్తము. ఇప్పటి వరకు Narayana College ఫీ జులుం, నారాయణ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య, విద్యార్థి ఆత్మహత్యకు కారణమైన యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి లాంటి వార్తలనే మనం విన్నాము. అయితే ఈ విధంగా జరుగుతుంది. ఈ నారాయణ కాలేజీకి సంబంధించిన విద్యార్థులు వాళ్ళు ఉండే హాస్టల్ దగ్గర ఇలాంటి వికృత చేష్టలకు పాల్పడుతున్నారట. ఏం జరిగిందో మనము చూద్దాము. ఈ నారాయణ కాలేజీలో చదువుకునే విద్యార్థులు చేస్తున్న దుర్మార్గమైన పనులను మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇప్పటి వరకు Narayana College ఫీజులు, నారాయణ కాలేజీలో విద్యార్థి ఆత్మహత్య, విద్యార్థి ఆత్మహత్యకు కారణమైన యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి లాంటి వార్తలను విన్నాం, చూశాం. కానీ తాజాగా నారాయణ విద్యార్థుల వికృత చేష్టలు భరించలేం, విద్యార్థుల ఆగడాలను నియంత్రించని యాజమాన్యం వైఖరి సరికాదు, కాలేజీ హాస్టల్ను కాలనీ నుంచి ఎత్తివేయాలి అంటూ ఎల్బీ నగర్ నియోజకవర్గంలోని హయత్ నగర్ పరిధిలోని సామనగర్ కాలనీ వాసులు మంగళవారం ఆందోళనకు దిగారు. కాలనీ వాసులంతా కాలేజీ హాస్టల్కు వచ్చి హాస్టల్ను కాలనీ నుంచి తొలగించాలని నినాదాలు చేశారు. అయినా యాజమాన్యం స్పందించకపోవడంతో కాలనీ వాసులంతా వనస్థలిపురం పోలీస్ స్టేషన్కు మూకుమ్మడిగా వెళ్ళి కంప్లైంట్ చేశారు. ఉత్తమ విద్యా క్రమశిక్షణ కలిగిన పౌరులను సమాజానికి అందించాల్సిన నారాయణ యాజమాన్యం విద్యార్థులు వికృత పోకడలకు పాల్పడుతున్నా పట్టించుకోకపోవడం లేదు. దేశంలోనే నంబర్ 1 వినూత్నమైన బోధనతో విద్యార్థులను తీర్చిదిద్దుతామని లక్షల్లో ఫీజులు వసూలు చేసి విద్యార్థుల భవిష్యత్తును మాత్రం గాలికి వదిలేస్తున్నారు. ఫీజులు తీసుకునే వరకే తమ బాధ్యత, ఆ తర్వాత మాకేం సంబంధం లేదు అనేలా వ్యవహరిస్తున్నారు. హయత్ నగర్లోని సామనగర్ Narayana College hostel విద్యార్థుల వెకిలి చేష్టలు, సూటిపోటి మాటలు భరించలేం అంటూ రోడ్డెక్కారు. పేపర్ రాకెట్లు విసురుతూ, లేజర్ లైట్లు కొడుతూ ఇలాంటి దుర్మార్గమైన పనులకు, ఆగడాలకు పాల్పడుతున్న విద్యార్థులని రామనగర్లోని Narayana College ఇంటర్మీడియట్ హాస్టల్ విద్యార్థుల ఆగడాలకు కాలనీ వాసులు జంకుతున్నారు.
సమీపంలోని అపార్ట్మెంట్లలో నివసించే మహిళలు మాట్లాడుతూ బాల్కనీలో ఉన్నప్పుడు పైకి పేపర్ రాకెట్లు విసిరేస్తూ లేజర్ లైట్లు కొడుతూ బూతు మాటలు తిడుతున్నారు. స్నానం చేసి వచ్చి కిటికీలో నుంచి టవల్ విప్పి న్యూడ్గా చూడాలంటూ కేకలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలో ఉండాలంటే భయంగా ఉందంటూ కాలేజీ ముందు వాపోయారు. తాము తమ కుటుంబ సభ్యులతో ఇంట్లో బాల్కనీలో ఉండి కూడా ఏదైనా పని చేసుకుంటే అసభ్యంగా కామెంట్స్ చేస్తున్నారని వాపోయారు. గత ఏడాదిగా ఎన్నోసార్లు యాజమాన్యానికి చెప్పినా పట్టించుకోకపోవడం లేదంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. అసలు ఈ కాలనీలో కాలేజీ హాస్టల్కు పర్మిషన్ లేదని వారు పేర్కొనడం గమనార్హం. లెక్చరర్లు చదువు నేర్పుతున్నారా, బూతులు నేర్పుతున్నారా? విద్యార్థులతో ఆగడాలతో విసిగిపోయిన కాలనీవాసులు మీడియా సమక్షంలో మూకుమ్మడిగా హాస్టల్ ప్రాంగణంలోకి వెళ్లారు. కాలేజీ ప్రిన్సిపాల్ అధ్యాపకులను బయటకు పిలిచి విద్యార్థుల చేష్టలపై విద్యార్థులకు చదువులు నేర్పుతున్నారా, బూతులు నేర్పుతున్నారా అంటూ నిలదీయగా ఆయన అదే నిర్లక్ష్యంతో సమాధానం చెప్పారు. మీడియా సమక్షంలోనే ఏడుగురు విద్యార్థులు అదే తీరుగా వ్యవహరిస్తుండటంతో ఆగ్రహానికి గురైన మహిళలు కాలేజీ హాస్టల్ను ఎత్తివేయాలని నినాదాలు చేశారు. చేసేదేమీ లేక వనస్థలిపురం పోలీస్ స్టేషన్కు వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు. కాలనీ వాసుల ఫిర్యాదు స్వీకరించిన Vanasthalipuram circle inspector CH Srinivas Samanagar Narayana college యాజమాన్యాన్ని పిలిపించారు. విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పలేని మీరేం అధ్యాపకులంటూ నిర్లక్ష్యంగా వదిలేయడం సరికాదంటూ మందలించారు. విద్యార్థులకు కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేయాలని సూచించారు.